శుభం. మన ప్రభువుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఉన్నారు? సంతోషంగా ఉన్నారు కదా? సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము చదువుకొని ప్రభుని స్తుతించుకుందాము. ప్రధాన గాయకుని మెదుదూదు అను రాగము మీద పాడదగిన ఆసాపు కీర్తన డెబ్బై ఏడవ అధ్యాయము మొదటి వచనంలో ఇలాగా వ్రాయబడి ఉంది. నేను ఎలుగెత్తి దేవునికి మొర్రపెట్టెదను, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును అని ఆసాపు ఈ కీర్తనలో బయలుపరుస్తూ ఉన్నాడు. నిజమే, నీవైనా నేనైనా ఎవరైనా కావచ్చు. ఏం చేయాలి అని అంటే ఎలుగెత్తి దేవునికి మొరపెట్టాలి, కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి, దుఃఖముతో ప్రార్థన చేయాలి. ప్రార్థనలో చాలా ప్రార్థనలు ఉన్నాయి. సంతోషం వచ్చినప్పుడు ప్రార్థన, ఆనందం వచ్చినప్పుడు ప్రార్థన, ఇంకా పట్టరాలనంత సంతోషం వచ్చినప్పుడు ప్రార్థన, దుఃఖములో ప్రార్థన, వేదనలో ప్రార్థన, విచారములో ప్రార్థన, బంధములో ప్రార్థన, ప్రతి విషయంలో కూడా ప్రతి మనుష్యుడు కూడా ఎలుగెత్తి మనము మొరపెట్టాలి. ఎవరికి మొరపెట్టాలి అంటే నా దేవునికి మొరపెట్టాలి. నీ దేవుడు ఎవరు అని అంటే నేనంటాను, నా దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు, దేవుడి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు, పరిశుద్ధాత్మ దేవునికి నేను మొరపెట్టుతూ ఉన్నాను. ఎప్పుడైతే నేను నా దేవునికి మొరపెడుతూ ఉన్నానో ఆయన చెవి యొగ్గే వరకు నేను ఎలుగెత్తి ఆయనకి మనవి చేస్తూ ఉన్నాను. ఆయన వినే వరకు కూడా, నా దేవుడు వినేంత వరకు కూడా మనము మొర్ర పెడుతూనే ఉండాలి.
దేవునికి మన యొక్క విన్నపాలు చేరేంత వరకు కూడా ఆయనకి మన యొక్క విన్నపాలు తెలియజేస్తూనే ఉండాలి. ఒక ఉదాహరణగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఒక రాజుగారి యొద్దకు మనం వెళ్ళినప్పుడు, ఒక రాజుగారి యొద్దకు మనం వెళ్ళినప్పుడు ఆ రాజుగారి యొద్దకు మనం వెళ్ళి మన యొక్క మనవిని ఆ రాజుగారికి తెలియపరుస్తున్నప్పుడు అతడు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. ఆ రాజుగారు వినేంత వరకు కూడా మనము ఆ రాజుగారికి మన యొక్క మనవిని తెలియపరుస్తూనే ఉంటాం. ఆ రాజుగారు ఇసుకొచ్చి దాక్కుంటాడు ఒక్కొక్కసారి. ఎందుకని ప్రతిరోజు నన్ను విసిగించడానికి ఈమె వస్తుంది ఏమిటి, నన్ను శోధించడానికి ప్రతిరోజు వస్తుంది ఏమిటి అని ఆ రాజుగారు విసిగిపోయి కూడా ఒక్కొక్కసారి దాక్కోవచ్చు. విసిగిపోయేంత వరకు కూడా మనం తిరుగుతూనే ఉంటాం. మన బాధలు తీరేంత వరకు కూడా ఆ రాజుగారి యొద్దకు వెళుతూనే ఉంటాం. అలాగే మన సమస్య తీరేంత వరకు, మన బాధలు తీరేంత వరకు, మన కష్టాలు తీరేంత వరకు, ఇబ్బందులు ఇరుకులు తీరేంత వరకు కూడా ప్రభువైన దేవుని యొద్దకు మనము ప్రతిరోజు కూడా మన యొక్క బాధలను ఆయనకు తెలియపరుస్తూనే ఉండాలి. అయ్యా, నేను బాధల్లో ఉన్నాను ప్రభా, నేను శోధనలో ఉన్నాను ప్రభా, నేను ఇరుకులో ఉన్నాను ప్రభా, నేను అనేకమైన రోగాల్లో ఉన్నాను, కుటుంబ సమస్యలతో, కుటుంబ బాధలతో, బిడ్డలతో, సమాజంతో నేను చాలా సతమతమవుతూ ఉన్నాను. నా విన్నపాన్ని నువ్వు ఆలకించి, నా విన్నపాన్ని మీరు ఆలకించి నాకు సమాధానము ఇవ్వండి ప్రభు అని నీ రహస్యమందున్న తండ్రి యొద్ద, నీకు తండ్రి మాత్రమే ఉన్నాడు గనుక, నీ తండ్రి మాత్రమే ఉన్నాడు గనుక, నీ తండ్రి నీ యొక్క సమస్యను తీరుస్తాడు గనుక గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని నీ రహస్యమందున్న తండ్రికి నీ విన్నపాలని తెలియజేయి. ప్రభువు నీ పక్షాన్ని, నీ మనవుల్ని విని ఆయన నీకు సమాధానము కలుగజేస్తాడని తెలియపరుస్తున్న మాటలు ముగిస్తున్నాను. మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.